అందరికీ నమస్కారం. మిధున రాశి వారి ఆగస్టు నెల ఫలితాలు. మిధున రాశి వారికి రవి సంచారం వల్ల అదృష్టం పట్టబోతుందా? అలాగే వీరు 3 శుభవార్తలు వినబోతున్నారు. ఆ 3 శుభవార్తలు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ 3 రోజుల్లో పరిష్కారం చేయబడును. ఆగస్టు నెల ఫలితాల్లో మిధున రాశి వారికి శ్రావణ మాస గడియల్లో అద్భుతాలు జరగబోతున్నాయి. మిధున రాశి వారికి రవి సంచారం వల్ల అదృష్టం పట్టబోతోంది. రవి సంచారం అంటే రవి అంటే సూర్యుడు, సూర్యుడి యొక్క అనుగ్రహం అన్నది మిధున రాశి వారిపై పడబోతోంది. తద్వారా వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, ఉద్యోగాలలో మంచి అవకాశాలు, వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఇతర దేశాల్లో వెళ్ళాలని ప్రయత్నం చేసేవారికి ఇతర దేశ యోగం కనబడుతోంది. సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేవారికి మంచి లాభాలు, స్థానం మారడం లేదా ఇతర దేశాలు వెళ్ళడం లాంటి అదృష్ట ఫలితాలు కనబడతాయి. అలాగే చిన్న వ్యాపారం నుండి పెద్ద వ్యాపారుల వరకు బాగా కలిసి వస్తుంది. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పబ్లిసిటీ కావాలనుకున్నటువంటి వారు చాలా గుర్తింపు తెచ్చుకుంటారు. సినీ పరిశ్రమ, రాజకీయాల్లో పనిచేసేటువంటి వారికి మంచి గుర్తింపు, పేరు, ప్రఖ్యాతులు వస్తాయి. వ్యవసాయంలో పనిచేసేటువంటి వారికి వ్యవసాయంలో మంచి లాభాలు కనబడతాయి. ఇప్పుడు వేసే ఏ పంట అయినా సరే వీరికి అద్భుతంగా కలిసి రావటం. అలాగే చిన్న చిన్న వ్యాపారులు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. పెద్ద వ్యాపారులు ఇంకా బిజినెస్లు పెంచుకుంటూ పోతారు, చాలా అద్భుతంగా జరుగుతాయి. స్కూళ్ళకు సంబంధించి చేసేటువంటి పాఠశాల ఉపాధ్యాయులు కూడా మంచి లాభాలు అనేవి కూడా కనబడుతున్నాయి. అందులో ఈ రాశివారు చిరు వ్యాపారులకు కూడా బాగుంటుంది. అలాగే శ్రామికులు కష్టపడి కూలి పని చేసుకునేటువంటి వారికి కూడా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. భార్యాభర్తల్లో గొడవలు సద్దుమణుగుతాయి, మనశ్శాంతిగా ఉంటారు. గతంలో చేసుకున్న అప్పులు తీరుతాయి, కుటుంబంలో ఆరోగ్యాలు ఉంటాయి. భార్యాభర్తలు గొడవలు సమస్యలు తీరి చాలా బాగుంటారు. వీరు 3 శుభవార్తలు వినబోతున్నారు. అందులో మొదటి శుభవార్త వచ్చేసి ఇప్పటి వరకు మిధున రాశిలో వివాహం కాక మిగిలిపోయినటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ అలాగే మిగతా వాళ్ళకు కూడా వివాహాలు జరుగుతాయి. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి వారికి కూడా ప్రేమ ఫలితాలు అనేవి జరిగే అవకాశం కనబడుతుంది. రెండవ శుభవార్త వచ్చి సొంత ఇల్లు కొనుక్కోబోతున్నారు. ఇప్పటి వరకు మిధున రాశి వారిలో సొంత ఇల్లు లేక బాధపడుతున్నటువంటి వారికి సొంత ఇల్లు కొనుక్కునేటువంటి అదృష్టం కనబడుతుంది. ఇది చాలా పెద్ద అదృష్టం. అలాగే మూడవ శుభవార్త వచ్చేసి మీకు ఇష్టమైనటువంటి వాహనాలు, కారు లేదా బైక్ కొనుక్కునేటువంటి అదృష్టం కనబడుతోంది. ఈ 3 శుభవార్తలతో పాటు మరెన్నో శుభవార్తలు వింటూనే ఉంటారు. మిగతావన్నీ తెలుసుకోవాలంటే మా వీడియోకి లైక్ చేయండి.